విద్యపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి, గిరిజన గ్రామాల్లోని పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తాం. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల కేంద్రంలో దట్టమైన అడవి ప్రాంతాల్లోని గిరిజన గ్రామాల్లోని పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, గిరిజన పిల్లలను విద్యావంతులుగా చేయడానికి కృషి చేస్తున్నామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం కన్నాయిగూడెం మండలం బంగారుపల్లిలో పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో ఏర్పాటు చేసిన కంటైనర్ ప్రభుత్వ పాఠశాలను మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, వరంగల్, నల్గొండ, ఖమ్మం నియోజకవర్గం టీచర్స్ శాసనమండలి సభ్యులు నర్సిరెడ్డి, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్లతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో O S D Mahesh, Baba Saheb Geete, A S P Shivam Upadhyaya, R T O K Satyapal Reddy, E E Panchayati Raj Ajay Kumar, D E O Pani, మండల ప్రత్యేక అధికారి, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news మండల రిపోర్టర్ గావిడి నాగబాబు.
A B C D A B C D. ఏ ఊరు మీది? బంగారు పల్లెం. బంగారి పల్లెమా? పల్లి. ఓకే, ఇవాళ నూతన స్కూల్ ప్రారంభోత్సవం. ఆ? ఓకే, ఇంగ్లీషా మీకు తెలుగా? ఏం చెప్తారు సార్? ఏబిసిడీలు చెప్తాడా? A B C D. Okay, Bangarupalem container school. Rajendra Kumar గారికి కూడా సోషల్ జస్టిస్ జరగాలి అంటే పేదరికంపై యుద్ధం జరగాలి. పేదరిక నిర్మూలన జరగాలంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, రోడ్డు రవాణా వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడు మిగతా వర్గాలతోటి అట్టడుగు వర్గాలు, ఆదివాసులు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ, మైనార్టీలు కానీ, బహుజనులు కానీ బాగుపడాలి.
కాబట్టి ఈ రోజుల్లో, ఆ రోజుల్లో అంటే ఫారెస్ట్ లో ఉండి ఏదో చేసుకొని బతికే వాళ్ళం. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అనేది రాబోయే తరానికి ఎడ్యుకేషన్ అనేది ముఖ్యం. కాబట్టి ఎల్డబ్ల్యూలో ఉన్న పర్మిషన్ ఇవ్వవలసిందిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు తప్పకుండా మాట్లాడి, ఇంతకు ముందు గౌరవనీయుల మంత్రి గారు చెప్పినట్టు తప్పకుండా మార్గదర్శిగా.
ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి బంగారుపల్లెం అనేటువంటి విలేజ్ చాలా రోజుల నుంచి గూడెం ఉంది. అయితే గత పది సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ లేకపోవడంతో కనీసం మరి ఎలాంటి విద్య వాళ్ళు అందుకోలేనటువంటి పరిస్థితులలో మేము వినూత్నంగా ఆలోచించి తక్షణమే వీళ్లకు ఒక స్కూల్ నిర్మాణం జరగాలి అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వైల్డ్ వైల్డ్ లైఫ్ సాంచరీ ఆంక్షలు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెంట్రల్ నుంచి ఉండేటువంటి ఆంక్షలు నిత్య రీత్యా మరి తక్షణము వీళ్ళకు ఒక స్కూల్ ఏర్పాటు చేయాలని ఆలోచించడంతో వెంటనే కలెక్టర్ గారు మనం ఎట్లాగూ కంటైనర్ హాస్పిటల్స్ పెట్టినాం కదా మేడం, అట్లనే కంటైనర్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకుంటే పిల్లలకు తక్షణ మరి సదుపాయాన్ని ఇచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఒక స్కోప్ ఉంటుందని ఈరోజు పదమూడు లక్షలతోటి ఫ్యాన్లు కానీ కింద కూడా సంపూర్ణమైనటువంటి బేస్మెంట్తో మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మైకిల్ కిందకాను, మైకిల్ కిందకాను.
దానికి ఎలాంటి మరి అక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినటువంటి అతను మాకు ఇరవై సంవత్సరాల గ్యారంటీగా కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అందులో ఏది కూడా వేస్ట్ అయ్యేది లేదు. ఒకవేళ ఈ నిర్ మనం పర్మనెంట్ స్ట్రక్చర్ నిర్మించుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది మళ్ళీ కాడ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి మరి అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా ఇలాంటి ఇంకా రెండు మూడు కూడా మేము స్కూల్స్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా ఊర్లలో వాగులు తోగులు ఉన్న కాడ మరి పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలంటే లారీలు కానీ ఇతరత్ర పోలేనటువంటి పరిస్థితులలోకి ఇలాంటి నిర్మాణాలు చేసి దాటిచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది ఉండదు పిల్లలకు కానీ. అదే విధంగా ఫ్యాన్లు పెట్టడం కూడా జరిగింది. లోపల కూడా ఏ అంటే వేడి తీవ్రత లేకుండా ఆ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గత పది సంవత్సరాలలో వేల స్కూళ్ళు మూతేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళేదో కొత్తగా చేస్తున్నట్టుగా మేము వచ్చినాకనే మొత్తం ధ్వంసమైనట్టుగా మాట్లాడుతున్నారు. ఇదే కన్నాయిగూడెం మండలం.